ఈ టైప్ design వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేయండి.
నార్మల్ బ్లౌజ్ నుంచి ఇప్పుడు మీకు చూపించినటువంటి design అనేది ఏ విధంగా మనం విధంగా కట్ చేయాలనేది ఈరోజు చెప్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ మనకి కొలత ప్రకారంగా కొలత బ్లౌజ్ ఇచ్చారు కదా, దీన్ని మనం యాజ్ it ఈజ్గా కొలత తీసేసుకోవాలి. హైట్ ఎంత వచ్చింది? థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఈ థర్టీన్ అండ్ హాఫ్ అనేది మనం అంటే నార్మల్ బ్లౌజ్ లాగానే మెజర్మెంట్స్, బాడీ మెజర్మెంట్స్ అనేటివి తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇది బ్లౌజ్ లెంత్కి తెలుసు కదా, టూ టైమ్స్ లైన్ కొట్టి నేను ఇట్లా చేస్తానని. నెక్స్ట్ అయితే ఫస్ట్ ఏంటంటే ఈ బ్లౌజ్కు ఉన్నటువంటి మెజర్మెంట్స్ అనేటివి యాజ్ it ఈజ్గా ఫస్ట్ మనం మెజర్ తీసేసుకోవాలి. బాడీ కొలతని ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. అంటే ఈ అండరామ్ నుంచి ఈ అండరామ్ వరకు ఎంత వచ్చింది? నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. Nineteen and half and arm hole, arm hole కూడా ఇలా కొలుచుకోవాలన్నమాట. ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది? సెవెంటీన్, అంటే six and eight and half వచ్చింది. Eight and half. యాక్చువల్గా బ్యాక్ డీప్ అనేది ఎంత ఉందో అంతనే ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము ఇప్పుడు ఈరోజు డిఫరెంట్ ప్యాటర్న్ ఒకటి చేస్తున్నాం కాబట్టి ప్యాటర్న్కి ఏంటంటే కొంచెం డీప్ వస్తుంది అనమాట. కస్టమర్ మనకి ఏంటంటే డీప్ కొంచెం దిగిన ఒక వన్ ఇంచ్ అట్లా దిగిన ప్రాబ్లం లేదన్నారు కాబట్టి ఒక వన్ ఇంచ్ మనం డీప్ అనేది మనం ప్యాటర్న్కి మార్కింగ్ చేసుకునేటప్పుడు దాని ప్రకారంగా ఎంత వస్తుందో అంత మనం మార్క్ చేద్దాం. అయితే ఫస్ట్ మనం బాడీలో చెస్ట్ తీసేసుకున్నాము, ఆర్మ్ హోల్ తీసుకున్నాము. ఇప్పుడు వేస్ట్, వేస్ట్ అంటే ఈ రెండు ఉన్నాయి చూసారు, ఈ రెండు ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని యాజ్ ఈజ్గా ఈ విధంగా ఇట్లా మార్కు. ప్లస్ ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనకి షోల్డర్ కావాలి. అంటే ఇప్పుడు నేను చే చేయబోయే ప్యాటర్న్ అనేది ఏంటంటే హై నెక్ వచ్చి డిఫరెంట్ ప్యాటర్న్ కాబట్టి హై నెక్ వచ్చినప్పుడు షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్, బాడీ కొలత ప్రకారంగా మనం షోల్డర్ తీసుకోవాలి కాబట్టి కస్టమర్ షోల్డర్ ఎంత వచ్చింది? ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. ఫిఫ్టీన్ ఇంచెస్ అని అంటే ఫిఫ్టీన్ ఇంచెస్లో సగం ఎంత? సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే ఏడున్నర, అంటే పదిహేను ఇంచుల సగం ఏడున్నర. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చిందో ఈ హై నెక్స్ వచ్చినప్పుడు అదే ఆర్మ్ హోల్ సైజు కూడా సెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలన్నమాట. ఇట్లా టూ టైమ్స్ నేను మార్క్ చేస్తాను ఏంటంటే స్ట్రైట్ లైన్ కోసం అనమాట. ఓకే, ఇప్పుడు మనకి చెస్ట్ అనేది ఇక్కడ తీసేద్దాం. హాఫ్ కాబట్టి ఇక్కడికి మనం ఎంత వచ్చిందో అంత మార్క్ చేసేద్దాం. ఇప్పుడు చెస్ట్ నుంచి వేస్ట్కి స్ట్రైట్గా ఇది హై నెక్ వచ్చేసరికి ఇప్పుడు మనకేమో నార్మల్ బ్లౌజ్ ఇచ్చి హై నెక్ టైప్లో ప్యాటర్న్ కుట్టమన్నారు కాబట్టి మెజర్మెంట్ అయితే సేమ్ తీసుకోవాలి. మిగతా రిమైనింగ్ మెజర్మెంట్ షోల్డర్ ఒకటి, ఆర్మ్ హోల్ ఒకటి చేంజ్ అవుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, నార్మల్ బ్లౌజ్ నుంచి మనము హై నెక్ బ్లౌజెస్ అన్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి నార్మల్కి హై నెక్కి షోల్డర్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అందుకోసమని మనం షోల్డర్ అనేది బాడీ ఎంత ఉందో అంత దాని ప్రకారంగా తీసుకోవాలి. ఇప్పుడు సింగిల్ షోల్డర్, సింగిల్ షోల్డర్ ఎంత వచ్చింది? టూ ఇంచెస్ వచ్చింది. సేమ్ అదే మనం టూ ఇంచెసే యూజ్ చేసుకున్నాం. Two inches single shoulder use చేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఒక డౌన్, హాఫ్ ఇంచ్ డౌన్ తీసేసి ఇట్లా క్రాస్గా ఇట్లా క్రాస్గా తీసేసుకోండి. అయితే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, మనకి ఇక్కడ ఆర్మ్ హోల్కి ఒక స్ట్రైట్ లైన్ కావాలన్నమాట. ఆర్మ్ హోల్కి ఒక ఎల్ లైన్ కావాలన్నమాట. ఆర్మ్ హోల్ లైన్ కావాలి కాబట్టి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి ఇక్కడ సెవెన్ ఇంచెస్ అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం యువతలకి తీసుకోవాలి. ఒక హాఫ్ నార్మల్ బ్లౌజులకి ఏంటంటే కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ బయటకు తీసుకుంటాం. ఒక హాఫ్ ఇంచ్ నా హై నెక్స్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ వెనక్కి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కదా, స్కేల్ ఇట్లా క్రాస్గా వచ్చింది, ఇలా లోపలికి రావాలన్నమాట ఒక హాఫ్ ఇంచ్. ఓకే, ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది? సెవెంటీన్ వచ్చింది కదా. ఇప్పుడు సెవెంటీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసేద్దాం. మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక రౌండ్ ఇట్లా సెవెంటీన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్కి ఇలా రౌండ్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి మళ్ళీ రౌండ్ గీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి ఆర్మ్ హోల్ కరెక్ట్గా వచ్చిందా లేదా. చూసారు కదా, సెవెంటీన్ ఇంచెస్. ఓకే, ఇప్పుడు మనం ప్యాటర్న్ డ్రా చేద్దాం. ప్యాటర్న్ డ్రా చేసేటప్పుడు ఏంటంటే ఈ హై నెక్కి వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్కి మూడు పావుకి ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకోండి. మూడు పావుకి పైనుంచి డౌన్ తీసుకోండి. ఇక్కడ నుంచి ఒక రౌండ్ షేప్ ఇట్లా ఒక హై నెక్ వచ్చేసరికి ఒక బోట్ షేప్లో ఇలాగ లైన్ తీసేసుకోండి. చూసారు కదా లైన్ ఎలా నీట్గా వచ్చిందో. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ పాయింట్ త్రీ అంటే మూడు పావు హైట్ అనేది షోల్డర్ నుంచి కిందకి డౌన్ ఇట్లా స్ట్రైట్గా తీసుకొని ఈ షోల్డర్ నుంచి ఇలాగ ఒక రౌండ్ షేప్ తీసుకోండి. ఈ రౌండ్ షేప్ అనేది మీరు చేయంగా చేయంగా ప్రాక్టీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ టైప్ ఆఫ్ డిజైన్ మనం కుట్టేటప్పుడు ఒక చిన్న అట్ట ముక్క చూసారు కదా, ఈ అట్ట ముక్క అనేది మన ఇంట్లో అవైలబుల్ ఉంటుంది ఎక్కడైనా సరే, ఫాల్దో లేకపోతే సబ్బు బాక్స్లో సమ్ ఎనీ వన్ ఇట్లాగా ఒక రౌండ్ షేప్ అనేది ఒక అట్ట ముక్కతో కట్ చేసుకుంటే మనకేంటంటే ఈ టైప్ ప్యాటర్న్ కాబట్టి ఈ ప్రతి రౌండ్ కూడా ఇదే సేమ్ ప్రకారంగా యాజ్ టీజ్గా షేప్ చేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ సైజులో డౌన్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం కొద్ది గ్యాప్ అనమాట. అంటే ఏంటంటే స్టిచ్ రావాలి కాబట్టి మరీ ఇరికించకుండా ఒకదాని తర్వాత ఒకటి కొద్దిగా సరిపోతుంది అనమాట. ఓకే, గీసేసుకున్నారు కదా. ఇప్పుడు మనకి డీప్ ఎంత వచ్చింది, కొలత ప్రకారంగా డీప్ ఎంత వచ్చింది ఏంటంటే ఇది కొంచెం పైకే ఉందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ వరకు డీప్ చేసుకోవచ్చు అన్నారు కస్టమర్. ఒక ఫోర్ అండ్ హాఫ్కి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసేసుకొని ఫోర్ అండ్ హాఫ్కి ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి అంటే మ్యాక్సిమం ఈ షోల్డర్ ఇక్కడ ఉంది కదా, ఈ షోల్డర్ వన్ సైడ్ నుంచి ఇలా చూసుకొని ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ షేప్ అనమాట. అంటే మరీ బ్రాడ్ ఉండొద్దు, ఒక్కొక్కరు బ్రాడ్ ఇష్టపడరు కాబట్టి అట్లా. మరి చూస్తూ ఉంటే కొంచెం ఎక్కువ బ్రాడ్ అనిపిస్తుంది అనుకో, కొంచెం తగ్గించుకో అట్లా. ఓకే, ఇది వద్దులే, మరి బ్రాడ్ ఎక్కువ అవుతున్నా కానీ ఈ వెడల్పు అనేది మ్యాక్సిమమ్ నైన్ ఇంచెస్ అంటే ఇంత బ్రాడ్ వస్తుంది అనమాట. నైన్ ఇంచెస్ సరిపోతుంది ఇక్కడ నుంచి ఇక్కడికి నైన్ ఇంచెస్ మ్యాక్సిమం ఏంటంటే నైన్ లేదంటే ఎయిట్ అండ్ హాఫ్ తప్పి తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువ టెన్ అది ఇది అని అంటే మళ్ళీ ఎంత పెద్ద బ్రాడ్ అయిపోతుంది. నైన్ ఇంచెస్ ఓకే, లేదంటే ఎయిట్ అండ్ హాఫ్ అంతవరకు, అంతకుమించి ఎక్కువ వద్దు అనమాట బ్రాడ్. ఓకే, తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చిన్న డాట్, డాట్ కూడా ఎక్కువ పట్టుకోవద్దు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చినప్పుడు, అసలు డాట్ కూడా అవసరం ఉండదు. బట్ ఒకవేళ ఇక్కడ ఏదైనా లూజ్ వస్తుంది అనుకుంటే కనుక సన్న డాట్ జస్ట్ రెండు కలిపితే ఒక ఇంత వచ్చేటట్టుగా చూసుకోండి డాట్కి. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. నెక్ ముందే కట్ చేసుకోవద్దు, ప్యాటర్న్ కటింగ్ కాబట్టి కొంచెం అంటే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను అనమాట. ఇది ప్యాటర్న్ కటింగ్ అనమాట. చూసారు కదా, ఫస్ట్ మనం ఇది డ్రాయింగ్ అయితే వేసేసుకొని బ్యాక్ పార్ట్ యాస్టీస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ డిజైన్ అనేది ఇది ఒక సపరేట్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఇది సపరేట్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ పైన ఈ రౌండ్స్ వచ్చినాయి కదా, ఈ రౌండ్ అనేది సపరేట్ అవ్వాలి, ఈ కింద నెక్ వచ్చింది సపరేట్ అవ్వాలన్నమాట. ఈ సపరేట్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఏదైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నామో ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ పైన పార్ట్ని సపరేట్గా యాజ్ టీజ్గా పక్కకు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద ఒక ఎక్స్ట్రా మనం, ఎందుకంటే లైనింగ్ అనేది వన్ పాయింట్ త్రీ అని వన్ అండ్ హాఫ్ కానీ అట్లా తీసేసుకోండి ఎక్స్ట్రా లైనింగ్, ఎందుకంటే మనకి ప్యాటర్న్కి అనేది లైనింగ్ యూజ్ అవుతుంది అనమాట, ఎక్కువ లైనింగ్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ పైన పార్ట్ అనేది సపరేట్గా మనం కట్ చేసేద్దాం.
ఇప్పుడు మనం ఈ రౌండ్ రౌండ్ షేప్ అనేది పైన పార్ట్ ఉంది కదా, ఈ రౌండ్ రౌండ్ షేప్ అనేది ఈ యొక్క వీల్ మార్క్ ద్వారా ఏదైతే మనం రౌండ్ షేప్ అనేది ఇలా డ్రాయింగ్ వేసామో ఈ వీల్ మార్క్తో ఆ డ్రాయింగ్ని మార్క్ చేసేద్దాం. ఎందుకంటే ఈ విధంగా వీల్ మార్క్ ద్వారా మార్క్ చేయడం వలన ఏంటంటే కింద క్లాత్కి ఆ డ్రాయింగ్ ఏదైతే ఉందో ఆ డ్రాయింగ్ యొక్క మార్క్ అనేది కింద లైనింగ్ క్లాత్ మీద పడుతుందన్నమాట. అప్పుడు మనం పైన రౌండ్ షేప్ అనేది సపరేట్గా చేసేసుకోవచ్చు. అందుకోసం ఈ వీల్ మార్క్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్కి. మీ దగ్గర లేకపోతే కనుక కంపల్సరీగా ఒక వీల్ మార్క్ అనేది అరేంజ్ చేసుకోండి. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్కే కాదు, ఎన్ని ప్యాటర్న్స్కి అయినా సరే ఈ వీల్ మార్కర్ అనేది చాలా యూజ్ ఉంటుంది. అందుకోసమని, ఎందుకంటే మనం ఏదైతే డ్రాయింగ్ చేస్తామో కొన్ని పార్ట్స్ ఏంటంటే టూ పీసెస్, ఫోర్ పీసెస్ లేకపోతే త్రీ పీసెస్ లాగా మనం డివైడ్ చేసి డిజైన్ క్రియేట్ చేస్తాం కాబట్టి ఈ వీల్ మార్క్తో మనకి చాలా యూజ్ ఉంటుందన్నమాట. ఓకే, చేసేసాం కదా ఇప్పుడు డ్రాయింగ్ మొత్తము. ఇంకా పైన హై నెక్ను కూడా మార్క్ చేసేద్దాం వీల్ మార్క్తో. ఈ నెక్స్ మొత్తం అనేది మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్ ద్వారా మార్కింగ్ వేసి ఇలా వీల్ మార్క్ చేసుకుని పైన పార్ట్ అనేది కంప్లీట్గా డివైడ్ చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను చేసినటువంటి మార్కింగ్ని ఈ విధంగా వీల్ మార్క్ ద్వారా డ్రా చేసి పైన యొక్క పార్ట్ని సపరేట్ చేస్తున్నాను అనమాట. అంటే బ్యాక్ పార్ట్లో ఇప్పుడు ఇది టూ పీసెస్ లాగా అవుతుంది కాబట్టి పైన పార్ట్ నేను ఈ విధంగా వీల్ మార్క్తో మార్క్ చేసేసి సపరేట్ చేస్తున్నాను. మనకి ఎంతవరకు ఇది కావాలో ఈ విధంగా నేను కట్ చేసేసి మీకు చూపిస్తున్నాను అనమాట.
కాటు కాటు కట్ చేసాం కదా. ఇప్పుడు మార్క్స్ వీల్ మార్క్ కనిపిస్తుందా? కనిపించిందా లేదా? నాకైతే కనిపిస్తుంది, మీకు కనపడకపోయినా ప్రా అంటే పర్లేదు, కాకపోతే వీడియోలో కనపడకపోయినా ప్రాబ్లం లేదు. కానీ మనం మీరు కూడా కుట్టేటప్పుడు ఏంటంటే ఈ మార్కింగ్ మన మీకు అనేది క్లారిటీగా కనిపిస్తే చాలు అనమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ఇంతవరకు మార్జిన్ పెట్టుకొని ఇలాగా కట్ చేసేసుకోండి.
నాకైతే మార్కింగ్ అయితే వీల్ మార్క్ కనిపిస్తుంది క్లారిటీగా. కుట్టుకునేటప్పుడు మనకి ఏంటంటే కనిపిస్తే చాలు అనమాట. ఒక వీడియోలో కనిపించకపోయినా ప్రాబ్లం లేదు. మీరు ఏంటంటే ఈ టైప్ ఈ విధంగా కట్ చేసేటప్పుడు ఇలా వీల్ మార్క్ చేసుకొని మీకు కనిపిస్తే నో ప్రాబ్లం. ఓకే, ఈ విధంగా పార్ట్ కట్ చేసేసుకొని కింది పార్ట్ వచ్చేసరికి పైన పార్ట్ రెడీ వచ్చేసింది కదా. కింది పార్ట్ ఏంటంటే ఇక్కడ దాకా వచ్చింది కదా, కింది పార్ట్కి కూడా మనం ఏదైతే ఈ రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకున్నామో దీని ప్రకారంగా మార్క్ చేసేసేసేయండి. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు ఆ రౌండ్ అనేది ఇట్లా అటాచ్ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా, అంటే ఈ కార్నర్ అనేది ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ కార్నర్ మీద నుంచి కొంచెం ఎక్స్ట్రా ఇట్లాగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఏం చేస్తారు, ఇక్కడ ఒక కార్డు పెట్టేసుకోండి. ఇక్కడ కార్డు ప్లస్ ఇక్కడ ఒక కార్డు గుర్తు కోసం కార్డు అనమాట. ఇప్పుడు దీనికి మార్జిన్ పెట్టేసుకొని కొంచెం ఇట్లాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఇలాగ వస్తుంది. ఇక్కడ కూడా ఒక కార్డు పెట్టేసుకొని గుర్తు కోసం. చూసారు కదా నేను ఎక్కడెక్కడెక్కడ కార్డులు పెట్టాను, ఇక్కడ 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 ఈ కార్నర్లో ఈ కార్నర్లో కార్డులు పెట్టాను. ఇప్పుడు ఇది అంటే ఈ రౌండ్స్ మొత్తం అటాచ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఈ రౌండ్ అంతా అటాచ్ అయిన తర్వాత ఈ రౌండ్స్ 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 అటాచ్ అయిన తర్వాత ఇలాగ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఇదొక కలరు ఇదొక కలరు చిన్న కాంట్రాస్ట్ అనమాట. ఇదొక కలర్ కట్ చేసుకోవచ్చు, ఇదొక కలర్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ కట్ చేద్దాం. కింది పార్ట్కి ఎల్లో కలరు, సరే కదా అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏదైతే మనం దీని ప్రకారంగా రౌండ్స్ కొట్టేసామో ఆ రౌండ్స్ని నీట్గా ఇలాగా ఒక కాలర్ స్ట్రిప్ని కింద పెట్టేసుకొని దీనికి ఇట్లా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. ఏంటంటే ఈ అట్ట ముక్క ద్వారా ఏంటంటే షేప్ అనేది ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఇట్లాగా. నెక్స్ట్ ఇట్లా అంటే ప్రతి ఒక్క రౌండ్కి ఇట్లా ఒక కట్ట ముక్క పెట్టేసుకొని ఇట్లా వీల్ మార్క్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీల్ మార్క్ వచ్చి కాలర్ స్టిప్ మీద మార్క్ పడుతుంది అనమాట. వీల్ మార్క్ ద్వారా ఇట్లా నీట్గా వర్క్ నాకైతే కనిపిస్తుంది, వీడియోలో కనిపించకపోవచ్చు మేబీ.